Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేనైతే బెండకాయ రొయ్యలతో పులుసు అయితే చేస్తున్నానండి. ఏ విధంగా చేయాలో కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఒక హాఫ్ కేజీ రొయ్యలండి. బెండకాయల్ని ఈ విధంగా 1 ఇంచ్ ముక్కల్ని కట్ చేసుకోవాలండి. చిన్నగా కట్ చేస్తే ఏంటంటే పులుసు కాబట్టి ఈ ముక్కలు అనేది కలిసిపోతాయండి. ఇవి హాఫ్ కేజీ బెండకాయలండి. రొయ్యల్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. 50% కర్రీ టేస్ట్గా రావాలంటే మనం క్లీన్ చేసి పెట్టుకునే రొయ్యల్లోనే వస్తుందండి. తయారీ విధానం చూద్దామండి. మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ రొయ్యలు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు ఈ తోడుతోటి ఈ విధంగా కలిపి పెట్టుకుంటారండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందామండి. ఈ విధంగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే మనం నానబెట్టుకోవాలండి. కొంచెం కళ్ళుప్పు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది మసాలా కారం అండి. 2.5 స్పూన్ అయితే వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక 6-7 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇది మసాలా కారం కదండి. ఎండుమిర్చి, ధనియాలు, పసుపు కొమ్ములండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర అనే ఈ యొక్క ఐటమ్స్తో మనం మిల్లు దగ్గర కారం ఆడించుకోవాలండి. ఈ కారానికి వెల్లుల్లి మిక్స్ చేసుకోవాలండి. తరువాత మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ ఈ విధంగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మరలా ఒకసారి కింద నుండి పైకి చేతితో కూడా బాగా బాగా ముక్కలకు పట్టించుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఉప్పు, కారం, ఆయిల్ అనేది ముక్కల్లోకి బాగా పడుతుందండి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ఈ పాత్ర పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఆగి మరొకసారి కలుపుకోవాలండి. 5 నిమిషాలు అయితే అయ్యిందండి. ఒకసారి తిప్పుకుందాము. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. 5 నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఆయిల్ అనేది చూసారండి పైకి వచ్చింది, అంటే ముక్క అనేది బాగా ఉడికిపోయిందన్నమాట. మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు అది చూసుకోవాలండి. ఉప్పు అనేది సరిపోకపోతే ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి ఉప్పు అది చూసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువగా ఉందండి, నేనైతే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి.
మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మమ్మల్ని ప్రోత్సహించిన వారవుతారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరిన్ని మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ పుడుతుందండి. 5 నిమిషాలు అయితే అయ్యిందండి. ఇప్పుడు మనం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. మరొక 5 నిమిషాలైతే ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. 5 నిమిషాలు అయ్యిందండి. ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు కూర దించే ఒక 5 నిమిషాల ముందు మనం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. దించే 5 నిమిషాల ముందు కరివేపాకు యాడ్ చేయడం వలన కూరకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. చాలా కమ్మని వాసన వస్తుందండి. కొంతమంది ముందే చేస్తుంటారు, ముందైతే వేయకూడదండి కరివేపాకు. మనం దింపుకునే 5 నిమిషాల ముందే వేసుకోవాలండి. మనం మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకుందామండి. 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి, నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఆ విధంగా అయితే మాత్రం అసలు గుమాయించేస్తుంది స్మెల్ అయితే. చూసారా అండి ఎలా ఉడుకుతుందో. పర్ఫెక్ట్గా అయితే ఈ కర్రీ అనేది తయారైపోయిందండి. మరో 2 నిమిషాలు ఈ విధంగా మూత పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే గ్యాస్ ఆపేసుకొని 10 నిమిషాలు మూత పెట్టేసుకొని అలా చల్లార పెట్టుకోవాలండి. 10 నిమిషాలు అయితే అయ్యిందండి. చూసారా అండి ఎలా ఉందో? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అద్భుతంగా కనిపిస్తుంది కదా. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఆస్వాదిస్తారండి ఈ కర్రీని, అంత టేస్ట్గా ఉంటుందండి. నాకైతే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే కొంచెం తిని చూపిస్తానండి. కొంచెం అన్నం పెట్టుకొని.
ఇప్పుడైతే నేను కూర వేసుకుంటున్నానండి. మొత్తం గ్రేవీ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి అసలు. అద్భుతంగా కుదిరిందండి కూర మాత్రం. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మా అమ్మమ్మ, మా నానమ్మ, మా అమ్మ కూడా ఇదే విధంగా చాలా బాగా చేస్తారండి. నేను కూడా అదే విధంగా చేశానండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకునే కర్రీ అండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.